Hello guys, welcome back to our channel gold updates 3191. ఈరోజు అయితే మనం దేని గురించి చూసుకోబోతున్నాం? హారాల గురించి చూసుకోబోతున్నాం. హారాలు అంటే మళ్ళీ చిన్న హారాలు కాదండి, చాలా HEAVY WEIGHT హరలు. లక్ష్మీదేవి వస్తుంది, నెమలు వస్తుంది, అన్నీ ఉంటాయి మనకి చూసుకున్నట్టయితే ఇందులో. ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా తక్కువ పర్సెంటేజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, సగానికి సగం మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. అలా వచ్చేసి మనకు ఫస్ట్ టైం అయితే చూసుకున్నట్టయితే మాత్రం 70 గ్రామ్స్లో తక్కువ వెయిట్లో మొదలెడుతున్నాను. ఇది చూసుకున్నట్టయితే చూడటానికి చాలా HEAVY WEIGHTలో కనిపిస్తుంది. 70 గ్రామ్స్ అయితే ఉంది. చూడటానికి నెమలి దాని తోడు లక్ష్మీదేవి సూపర్ అయితే సూపర్ ఉంది. డిజైన్ అయితే మాత్రం చాలా అంటే చాలా హెవీ మోడల్ అండి. చూడండి మీరు, దీనికంటే హెవీ మోడల్ అయితే నెక్స్ట్ అయితే మనం చూడబోతున్నాం KDM 916 వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదైతే మనకి 75 గ్రామ్స్ లెవెల్ ఉంది. చూడటానికి కొంచెం డిఫరెంట్ మోడల్లో ఉంది. లక్ష్మీదేవులు అవి లేవు, డిఫరెంట్ డిఫరెంట్ దేవుళ్ళు అయితే వచ్చారు. మనం మధ్యలో చూసుకున్నట్టయితే లాకెట్ అయితే విష్ణుమూర్తి ఏదో అవతారంలో ఉన్నట్టుంది ఉంది మనకి. ఇక్కడ చేప అవతారం అన్నీ వచ్చేసాయి, ఏనుగులు కూడా వచ్చాయి మనకి. కిందన కెంపులు పచ్చలు అన్నీ చాలా బాగా అంటే చాలా బాగా డిజైన్ చేశారు. ఇంత తక్కువ వెయిట్లో ఎక్కువే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదైతే మనకి 85 గ్రామ్స్లో అయితే అవైలబుల్గా ఉంది. ఇదైతే మోడల్ మొత్తం చూడడానికి ఒకలాగే ఉంది. ఏనుగులు వచ్చాయి మనకి, నెమలు కూడా వచ్చాయి. అలాగే మధ్యలో వచ్చేసి లాకెట్ అయితే ఏ దేవుడు లేదు, సింపుల్గా డిజైన్ అయితే వచ్చింది. దానిపైన చూసుకుంటే నెమలు వచ్చి లక్ష్మీదేవి వచ్చి లాకెట్ అయితే చాలా అంటే చాలా బాగా డిజైన్ చేశారు. ఇది కూడా KDM 916. And next వచ్చేసి మనకైతే మాత్రం ఇదైతే చాలా HEAVY WEIGHT అండి. చాలా అంటే చాలా HEAVY WEIGHT, 110 grams అయితే చాలా అంటే చాలా చెప్పుకోండి మీరు. అండ్ వచ్చేసి చూడడానికి అయితే చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది మనకు చూడడానికి. ఎక్కువ దేవుడిని డిజైన్ చేయలేదు, లక్ష్మీదేవి అది ఎక్కువ పెట్టలేదు. మధ్య మధ్యలో మనకు అక్కడక్కడ వచ్చేలా పెట్టారు, ఎక్కువ డిజైన్స్ అయితే పెట్టారు. చూడడానికి అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకైతే మాత్రం ఇదైతే 90 గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. అండ్ ఇది కూడా ఎక్కువనే చెప్పుకోవచ్చు. మీరు బాగా హెవీ మోడల్ వాడేవారు అయితేనే చూడండి, ఎందుకంటే మనం ఇక్కడ జస్ట్ చూడడానికి కాదు, వేసుకోవడానికి కూడా ఉపయోగించాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదైతే చూడడానికి చాలా డిఫరెంట్గా ఉంది, చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది. కింద లక్ష్మీదేవి వచ్చింది, మధ్యలో పార్ట్ చూసారు లాకెట్ దగ్గర అయితే చాలా పెద్ద పెట్టాడు, చూడడానికి చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదైతే కొంచెం సింపుల్ మోడల్, జస్ట్ 70 గ్రామ్స్లో అయితే మనకి అవైలబుల్గా ఉంది. 70 గ్రామ్స్ అంటే మనకి కొంచెం మిగిలిన వాటి మీద చూసుకుంటే కొంచెం తక్కువే. ఇది ఎక్కువ స్టోన్స్ వచ్చాయి, కెంపులు పచ్చలు వచ్చాయి. లక్ష్మీదేవి లాకెట్ అయితే మాత్రం చాలా పెద్ద వచ్చింది. మొత్తం లాకెట్ అంతా లక్ష్మీదేవి మీద ఫోకస్ చేసి ఉంది, లక్ష్మీదేవినే కవర్ చేసింది. ఇదైతే మనం మాత్రం ఫోకస్ పెట్టాల్సిన విషయం ఇదైతే.
Yeah.